మేము పడగొట్టు.
ఆవి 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 ఆవేశం వద్దు, ఆవి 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 ఆవేశం వద్దు, ఆవి ఆవి ఆవేశం వద్దు.
Hi friends, welcome to SS Surya YouTube channel. Friends, మన ఫ్రెండ్స్ ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మనం ఆవేశం స్టార్తో చేస్తున్నాము. కాన్సెప్ట్ ఏంటంటే నేను నా చెల్లిని లవ్ పేరుతో మోసం చేసి వాడుకొని ఎందుకు వదిలేసావని క్వశ్చన్ చేస్తాను. కానీ ఏంటంటే గేగా మారి నా చెల్లిని పెళ్లి చేసుకో, మా అక్కని పెళ్లి చేసుకో, నన్ను ఉంచుకో అనే క్వశ్చన్తో వస్తున్నాం. వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంది, చూస్తే మీకు అవుతుంది. ఒక వీడియో స్టార్ట్ చేద్దాం. నేనే మీకు కాల్ చేసింది, షూటింగ్ ఉందని చెప్పింది డైరెక్ట్ అని చెప్పింది నేనే. కానీ మిమ్మల్ని పిలిపించింది ఎందుకంటే షూటింగ్ కోసం కాదు,
చేయడానికి కోసం అన్నా.
నువ్వు లవ్ లవ్ అని నీ ఫేమ్ అడ్డం పెట్టుకొని అమ్మాయిల్ని వాడుకున్నావు అని నాకు తెలిసింది. మా చెల్లిని ఎందుకైతే మోసం చేసినావు చెప్పు నువ్వు.
ఎవరు?
నువ్వే.
నేనా?
నువ్వే.
నేను మీ చెల్లిని ఎవరు?
అమ్మాయికి తెలియదా? అమ్మాయికి తెలియదా?
నాకు తెలియదు, నిజంగా నాకు నేనా?
పెళ్లి చేసుకుంటాను చెప్పలేదు అమ్మాయికి?
అయ్యో దేవుడే, నేను ఎప్పుడు చెప్పినాను అడుగు చెప్పు.
చిన్ను, ఎందుకు చిన్ను అలా మాట్లాడుతున్నావు? నేను నీకు తెలీదా చిన్ను?
నిజంగా నాకు తెలియదు.
అబద్ధాలు ఆడకు చిన్ను. అంతా తిరిగింది కలిసి మనం అంతా మర్చిపోయావు అప్పుడే.
అమ్మాయికి ఏం చెప్పావు? డైరెక్టర్, నేను డైరెక్ట్ అవుతున్నాను, యాక్టింగ్ చేస్తున్నాను, ఇది చేస్తున్నా అది చేస్తున్నా, ఫేమ్ ఉంది,
నన్ను లవ్ చేస్తున్నానని చెప్పాడు అన్నయ్య.
అమ్మ బాబాయ్,
నాతో తిరిగాడు కలిసి.
ఎంతమంది చెప్తున్నావు చెప్పు? ఈ విధంగా ఎంతమందిని వాడుకుంటున్నావు ఈ విధంగా?
నేను ఎవరిని వాడుకోలేదు, నేను ఎవరిని చెప్పలేదు. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
నా సినిమా కూడా తీసుకెళ్ళాడు అన్నయ్య.
అక్క అక్క నాకు నచ్చేసింది అక్క బావ.
నువ్వు గమ్ము, నా మాట్లాడుతుంటాను మధ్య నీ గొడవ.
నాకు నచ్చేసిన
ఏంది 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 అక్కడ ఏంది?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏంది ఏంది?
ఆవే.
ఏమో ఏంది మాట్లాడుతున్నా?
అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఏంది నువ్వు?
ఎవరు మోసం చేశారు? ఎవరు మోసం చేశారు?
అరబాక, నాకు బీపీ లేసింది.
అవునులే, నాకు ఉంటాయి.
నా కొడుకుని అయిపోతా నేను. నాకు బీపీ లేసి పిచ్చి నా కొడుకుని అయిపోతా. మా చెల్లిని గురించి ఆలోచిస్తున్నా నేను. ఏయ్, మా చెల్లిని గురించి నేను ఆలోచిస్తున్నా.
అంటే అన్నయ్య అమ్మాయి పక్కన ఉంది కదా నీకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏడుస్తాను అన్నయ్య, ఆవేశం నాకు కావాలి.
ఎలాగెలాగా?
నా చెల్లి ఇప్పుడు వరకు ఏడ్చింది నేను చూడలేదు. దాని ఏడ్చింది చంపేస్తుంది.
అక్క తీసుకెళ్దాం అక్క. నాకు నచ్చిండు.
చంపేస్తా ఖచ్చితంగా.
నాకు ఆవేశం
నువ్వేం చేస్తున్నావు తెలియదు.
అన్న,
దాన్ని ఏడవకూడదు. దాన్ని ఏడవకూడదు, ఏడిస్తే చంపేస్తా నేను.
మాకు వస్తే నువ్వే మేము కొట్టుకుంటాం ఇక్కడ. మాకు వస్తే నువ్వే మేము కొట్టుకుంటాం ఇక్కడ. నువ్వే కదా. మేము పడగొట్టు.
అన్న,
ఏంది?
అన్న, అన్న.
ఏంది? ఏంది?
ఆవి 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 ఆవేశం వద్దు, ఆవి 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 ఆవేశం వద్దు, ఆవి ఆవి ఆవేశం వద్దు, ఆవి ఆవి ఆవేశం వద్దు. కూల్ కూల్ ఆవి కూల్ ఆవి
నువ్వు నన్ను లవ్ చేసావు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఉండు, ఎప్పుడు లవ్ చేశాను?
అన్నయ్య చూడు, నేను లవ్ చేసి ఇలా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు అమ్మాయి సినిమా మా చెల్లితో సినిమాలో తిరగలేదు నువ్వు?
ఎవరు తీసినారు?
తిరగలేదా?
నేను తిరగలేదు.
పార్కు కూడా
పార్కు కూడా తీసుకోలేదు. ఏ నా చెల్లి అందంగా లేదా చెప్పు బావా, నీకేం కావాలి చెప్పు బావా.
నాకంటే అందంగా ఉన్న అమ్మాయి తగిలిందా నీకు?
నువ్వు ఊరుకోమా,
నువ్వు ఎవరు నాకు ఎందుకు తెలియదు
అంటే నాకంటే అందంగా ఉన్న అమ్మాయి తగిలినట్టుంది నీకు.
నీకు మంచిగా నువ్వే నువ్వే.
బావ ఎవరు? బావ ఎవరు? నీ దండం పెట్టాలి, మీరు ఎవరు నాకు తెలియదు.
I love you బా, I love you బా.
ఈడెవడ బీడా?
నువ్వు మట్టులు కానీ తొక్క I love you, I love నువ్వెవరు?
మోసం చేస్తున్నావు నువ్వు మోసం చేసినావు, తన్ని మోసం చేసినావు.
అన్నా. నాకు ఎవరు ఎన్నో
బావా
చేస్తున్నావు.
ఎవరు మోసం చేసినారు? ఏయ్, నువ్వు
ఆవేశం పడకు బావా.
మీ అన్నకి అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
అబద్ధాలు నేను చెప్పలేదు. నువ్వు నన్ను లవ్ చేయలేదా?
నేను చేయలేదు, నిన్ను చూడలే అసలు.
నేను అందంగా లేను, ఇంకో అమ్మాయి దొరికిందా నీకు?
అన్న నాకు ఎవరో నాకు తెలియదు, నేను చూడలే. ఇదేనా ఫస్ట్?
అన్నానకు అన్నానకు అన్నానకు
దబిడి దిబిడే
ఆవేశం లేకపోతే నేను చచ్చిపోతాను.
అన్నానకు. బావా దండం పెడతా బావా, నా చెల్లిని చేసుకో.
నాకు కావాలి బావా నువ్వు.
ఏంది మీరు అందరూ?
బావా నువ్వు నాకు నచ్చిన వద్దేగా.
సినిమా తీసుకున్నావు, షాపింగ్ తీసుకున్నావు, ఉన్న డబ్బులన్నా దెంగి తిన్నావు బాగా.
అమ్మ బాబాయ్,
ఆ?
నాకు ఆవేశం అంటే ఎంత ఇష్టమో డబ్బులు కూడా ఖర్చు పెట్టాను అన్నయ్య.
వాడుకున్నావు.
అక్క నాకనే ఇష్టం అక్క ఆవేశం అంటే. బా బా
ఏయ్,
నేను తట్టుకుంటలేను.
నువ్వు బాగా చెప్తున్నా ఏంది?
చేపట్టుకున్నావేంది?
నా వాళ్ళు సూసైడ్ చేసుకో.
నేను ఇష్టం లేకపోతే చేయి పట్టుకుంటాను.
చేపట్టుకున్నావేంది? ఇష్టం లేకుండా అంటే తను చచ్చిపోతే తను సూసైడ్ చేసుకుని నీ మీదకి వస్తున్నానా?
ఎందుకు సూసైడ్ చేసుకోవద్దు అని నేను అసలు చూడలే.
నువ్వంటే పిచ్చి బావ నా కసి, నువ్వంటే పిచ్చి బావ నా కసి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు నాకు పిచ్చి బావా. కాక నేను అంటే చచ్చిపోతా, నేను చచ్చిపోతే దూకుతా ఈడ నుంచి.
చలో చలో.
అమ్మ బాబాయ్,
చంపేయాలనుకుంటున్నావా? నా చెల్లిని చంపాలనుకుంటున్నావా?
అసలు మీకు తెలియదు.
నీకేం కావాలి? నీకేం కావాలి? నీకేం కావాలి?
నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
ఈడెవడ బీడా?
నన్ను వదిలి నన్ను మీ ఎవరు నాకు తెలియదు.
సరే దండం పెడతా బాబా, నా చెల్లిని మోసం చేయదు బావా. ఏం కావాలి చెప్పు.
నాకు ఏ వదిలి నన్ను వదిలేసి నేను వెళ్ళిపోతా. మీరు ఎవరు నాకు
బా బా
కావాలన్నా ఇస్తాను ప్లీజ్.
నీకు నువ్వు ఇంటికి ఎవరు నాకు, నీకు నువ్వు ఇంటికి ఎవరు నాకు నాకు నచ్చలేదు.
నీలో
నేను తెలియదు, నేను చూడలేక చూడలే.
నీలో ఆవేశం ఉంది, ఆవేశం
హెయిర్ మీద ఒట్టు, నువ్వు నన్ను లవ్ చేసావు.
ఎలా కనిపెట్టారు సార్?
బావా ఆవేశం బావా, మరి ఇంత ఆవేశం ఏంది బావా? నా చెల్లి కన్నా బావా.
బావ నాకు బాధ అనిపిస్తుంది బావ, నువ్వు కింద కూర్చుంటే. లే బావ.
నాకు ఆవేశం అంటే
నాకు ఆవేశం అంటే కసి, నాకు ఆవేశం అంటే కసి.
బావా. బావా లే బావా, కలిపేస్తాను. ఎందుకు బావా నీకు అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి? ఎందుకు ఆవేశం చెప్పు.
నాకు ఈరోజు చుక్కలు చూపిస్తాను ఎవరు
చుక్కలు కాదు, నా చెల్లిని చూపిస్తాను.
ఇది కూడా నేనే పెట్టించాను కదా.
బావా నువ్వు హైట్ పొట్టిగా ఉన్నా కానీ నీ మనసు పెద్దది బావా. నీది అన్నీ పెద్దవే బావా. నువ్వు హైట్ ఒకటే పొట్టుకున్నావు.
నువ్వేం
నా చెల్లితో మాట్లాడు ఆవేశం, కొద్దిగా మాట్లాడుకో ఆవేశం, కొద్దిసేపు మెదరంటే పక్కకు పోతాం ఆవేశం, కొద్దిగా మాట్లాడు ఆవేశం.
లవ్ ఆవేశం ప్లీజ్.
రా తమ్ముడు.
అన్నయ్య నువ్వు వెళ్ళిపో, నేను మాట్లాడతాను ఆవేశంతో.
బావా
నాకు ఆవేశమే కావాలి.
ఎంత ఆవేశం నీకు? ఫోన్ నా ఫోన్ కూడా నీ దగ్గర పెట్టి
నేను ఆవేశం మాట్లాడతాను. వద్దు నువ్వు వెళ్ళు అన్నయ్య. ఏంటి ఆవేశం? నువ్వు నన్ను లవ్ చేసావు కదా, ఎందుకు ఆవేశం అలా చేస్తున్నావు?
నువ్వు చెప్పేదైనా అతికినట్టు. నేను ఎప్పుడు లవ్ చేశాను, నేను ఎప్పుడు నేను చూడలేదు సార్.
మనం తిరిగాం కదా, ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఉన్నారన్నా ఏంటి అలా చేస్తున్నావు?
మీ అన్నయ్య ఉన్నాను ఒకలాగా, మీ అన్నయ్య లేని ఒకలాగా. నేను
అయ్యో అయ్యో నేను చచ్చిపోతాను నువ్వు లేకపోతే. నువ్వు అంటే చాలా ఇష్టం ఆవేశం నాకు.
కదా నేనే చంపించాను.
ఇట్రా అట్లా వెళ్ళిపోతావేంటి?
నువ్వే చచ్చిపోతాను చెప్పా.
నేను లవ్ చేయాలంటే, నువ్వు నన్ను లవ్ చేయాలంటే మళ్ళీ నేను ఏం చేయాలి? అందంగా ఉన్నాను, ఇంకేం కావాలి నీకు?
నాకు నచ్చలేదు.
ఆవేశం ఏం చూసి నాలో ప్రేమించు, ఇప్పుడు అదే నచ్చలేదు అంటున్నావు నువ్వు.
నేను ఎప్పుడు నేను ప్రేమించలేదు, నేను ఎప్పుడు నేను చూడలేదు తెలుసా. ఒకటి గుర్తు.
సరే ఎప్పటి నుంచి మళ్ళీ మనం జెన్యున్గా లవ్ చేసుకోవచ్చు. ఎలా ఉంటే నేను నీకు ఇష్టం చెప్పు.
సెట్ అయ్యరా?
నన్ను మాత్రం వదలొద్దు ప్లీజ్.
అయ్యో అయ్యో
నీ కాలు పట్టుకుంటాను ప్లీజ్ ఆవేశం, నన్ను వదలొద్దు.
వద్దు తల్లి. అయ్యో నువ్వు అలా ఎగ్జైట్ ఫీల్ అవ్వగాకు, జనాలు వచ్చి మన ఇద్దరం లవర్స్ అనుకుంటావు. ఎందుకు లేనట్టుగా నువ్వు మళ్ళా.
అన్నయ్య రండి, ఆవేశం ఒప్పుకున్నాడు, ప్రేమించాడు నన్ను.
అయ్యో అయ్యో లేదు లేదు అన్నయ్య లేదు.
మీరు ఉన్నారని మాట్లాడలేదు.
బావా అన్నయ్య బావా బావా పెట్టా బావా బావా పెట్టా బావా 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 బావా
నాకు ముద్దు కూడా పెట్టాడు ఇప్పుడు, నాకు ముద్దు కూడా పెట్టాడు ఇప్పుడు, ముద్దు పెట్టాడు ఇప్పుడు. ఆవేశం నాకు ముద్దు పెట్టాడు ఇప్పుడే, నాకు చాలా నచ్చింది.
పెట్టావా ఆవేశం? ఆవేశం పెట్టావా?
అన్నా నువ్వు పెట్టలేదా?
అన్నా అనకు ఆవేశం ఆవేశం సరేదో.
నేను ఏడుకోవాలి బావా, నేను ఏడుకోవాలి బావా.
ఎక్కడున్నా ఇద్దరు హ్యాపీగా ఉండండి ఆవేశం, ఇద్దరు హ్యాపీ కలిసి ఉండండి. మీ ఇద్దరం పోతున్నాము. ఓకే ఆవేశం రా తమ్ముడు, ఇద్దరు మాట్లాడుకుంటాము తమ్ముడు.
అయ్యో అయ్యో
ఆవేశం ఆవేశం
నువ్వు వెళ్ళిన.
ఆవేశం ఓకే ఆవేశం. మా చెల్లెని మంచిగా చూసుకో ఆవేశం, మేము వెళ్తున్నాము. అట్లనే మంచిగా చూసుకో, బాధ పెట్టబాక. నా చెల్లి ఒకే చెల్లి నాకు ఉన్నది, ఇదో బాధ పెట్టబాక, తను మంచిగా చూసుకో.
అయ్యో
తను గారాబ అల్లారు ముద్దుగా పెంచుకున్నాం మేము గారాబంగా. ఇదొకటి ప్లీజ్, తన మనసును మాత్రం బాధ పెట్టబాక. మా బావ మనసు చాలా పెద్దది అనుకుంటున్నా, మా చెల్లిని జాగ్రత్తగా చూసుకో.
చెప్పు ఆవేశం, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ ఆవేశం. ముద్దు పెట్టిన నీకు, ముద్దు పెట్టిన నీకు.
ఎందుకు నువ్వు ఎవరు చేయడంటే నువ్వేం సతాయించున్నావు?
అన్నయ్య ఆవేశం ఒప్పుకున్నాడు, ముద్దు పెట్టాడు నాకు.
అయ్యో నువ్వు సతాయించదు
బావా బావా ఒప్పుకున్నా, thanks బావా, దండం పెడతా బావా.
నాకు అన్నా. మీరు
నా చెల్లి అంటే ప్రాణం బావా నాకు బావా.
నా చిన్న దొబ్బి నాకు మెంటలు
అయ్యో
బావా
వచ్చినాకో
ఒప్పుకున్నారు, నన్ను ఒప్పుకున్నారు.
నా చెల్లి హ్యాపీనెస్ చాలు బావా. బావా ముద్దుగా పెంచుకున్నాం బావా, ఒప్పుకున్నందుకు thanks బావా.
ముందు ఫోన్ చేస్తాను నాకు.
బావా నీకేం కావాలి ఇస్తాం బావా.
నువ్వేంటి నాకు మెంటల్ అవుతాను, నాకు పిచ్చి వేస్తాను.
బావా బావా
మీరు ఎవరు నువ్వు ఫోన్ చేస్తాను మా వాళ్ళకు.
దో నన్ను మెంటల్ బావా.
నాకు వెళ్ళిపోతుంది. అరే
హలో హలో హలో, ఏ ప్రాంక్ ఇది, పట్టుకున్నా. హలో హలో ఆవేశం, అయ్యో ఏ తీసుకోనండి, తీసుకోనండి.
బాగున్నాను, బాలేదా?
బాలు నాన్న.
బాలేదా? బాలేదా?
బాగున్నావు.
మరి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు?
నేను ఎప్పుడు నేను చూడలే కాబట్టి ఎందుకు మళ్ళీ నువ్వు నన్ను సతాయిస్తున్నావు?
అది ప్రాంక్.
ప్రాంక్ ఏం ప్రాంకు?
ప్రాంక్ ఒకసారి చూడు క్యాంప్.
ఆవేశపడబాక, ఆవేశపడబాక, ఆవేశం. ఇటు చూడు, నా సైడ్ చూడు. ఓలమ్మా.
లేదని నన్ను చూస్తే ప్రేమ వచ్చేస్తుంది కదా.
ప్రేమ వస్తుందా? ఏ ఇప్పుడు నవ్వుతున్నావేంది?
ప్రాంక్ అది, ప్రాంక్, జస్ట్ ప్రాంక్ అది.
అయ్యో ప్రాంక్.
అయ్యో అమ్మాయి బాగుందా?
బాగున్నా.
బాగున్నావా?
మరి ముద్దు పెట్టుకున్నానంటే అన్నా.
లవ్ చేస్తావా? లవ్ చేస్తావా? ఆవేశం చేస్తావా?
చేయవా?
ఇష్టమేనా? ప్రపోజ్ ఒకసారి ఆవేశం, ఒకసారి అదే ఒకసారి ప్రపోజ్ చేయి.
అన్నయ్య, నేనంటే ఇష్టం. ప్రపోజ్ చేయవా నాకు?
I love you, I love you.
ఏమి ఇచ్చినా వాడా? ఏదైనా రింగ్ అన్న ఇవ్వా? రింగ్ ఇవ్వు.
రింగిపోని.
ఇస్తాడు, రింగ్ ఇస్తాడు. అయ్యి ఇత్తడి ఉంది అది. ఏ, ఇదో మరి.
Thank you.
ఇంకేమదో అది.
ఎవరు?
ఓకే.
సో అది జస్ట్ ప్రాంక్.
మా వాడిని ఏమనుకున్నా? మా వాడిని
అవును, మర్చిపోయాను.
గే అనుకున్నా.
ఏమనుకున్నా?
ఎందుకు అనుకున్నావు అట్లా?
అదే
ఏ ఏంది నువ్వు?
అది అంటే గే అనుకున్నాను.
సో ఎలా అనిపించింది ప్రాంక్?
ప్రాంక్ అయితే బాగా అనిపించింది.
నేను
నువ్వైతే ఇంకా చెప్పనక్కర్లేదు, రెండు కళ్ళు చదవట్లేరు.
ఓకే, అయితే చాలా బాగా నచ్చింది మీకు. ఎంజాయ్ చేశారా?
ఏం చేస్తావు?
మరి ఎందుకు అంత కోప్పడ్డారు?
ఎవరిని? ప్రాంక్నే అమ్మాయినా?
అమ్మాయిని బాగా.
ఆహా.
ప్రాంక్ని కదా, అమ్మాయిని ఎంజాయ్ చేయనావా?
ఓకే, అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఆవేశం చాలా అంటే చాలా భయపడ్డాడు. సో అన్నయ్య ఎలా అనిపించింది మీకు?
చెప్పారు కదా.
కనుక్కోండి ఒకసారి.
ఓకే ఆవేశం, మా సబ్స్క్రైబ్స్కి ఏమైనా చెప్తావా ఈ ప్రాంక్ గురించి?
నన్ను పిలిచిన దానికి ఈ ఛానల్ వాళ్ళకి thank you, thank you so much అన్న. నేను అదే ఫస్ట్ నేను భయపడినాను, ఇది ప్రాంక్ కాదు రియల్గా అనుకున్నాను.
అండ్ సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పాలను?
ఎందుకంటే దాన్ని ఎట్టేయడం
ఇప్పుడు నిన్ను చాలా మంది ప్రాంక్ చేస్తుంటారు కదా, నీకు ఎప్పుడు అనిపించలేదు ఇది కూడా ప్రాంక్ అయినా అట్లా అనిపించలేదా?
అంటే మధ్యలో అనిపించింది. ఇంక అమ్మాయిని పెట్టేప్పుడు అది కొద్దిగా మళ్ళీ డౌట్ వేసింది, ప్రాంక్ రియల్గానేమో అంటే ప్రాంక్ బయట ఇది మిద్దిపోయింది కదా, నేను రియల్గా సినిమా కోసం అనుకుని వచ్చిన.
ఇంకొక కొద్దిగా.
ఓ డైరెక్టర్ అనుకుని వచ్చేసారు ఇంకా.
ఓకే, నీకు మరిన్ని సినిమా అవకాశాలు రావాలని, అంటే డైరెక్ట్ అని కాల్ చేస్తూ వచ్చావు, సారీ ఏమనుకోవద్దు.
ఓకే,
సో ఇలాంటి అవకాశాలు నీకు చాలా రావాలనుకుంటున్నాము.
సబ్స్క్రైబ్ చెప్పు మా ఛానల్
మా చెప్పు SS
సో సబ్స్క్రైబ్ చెప్పండి.
ఏం channel?
Surya YouTube channel.
SS Surya.
SS Surya YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆవేశం సార్ డైలాగ్ చెప్పిన, అమ్మ పానం పోసింది, నాన్న జీవితం ఇస్తాడు, అమ్మ పానం పోసింది, అమ్మాయి పానం తీస్తుంది.
ప్రాణం తీస్తుంది.
ప్రాణం తీస్తుంది అమ్మాయి, ఇప్పుడే రింగు దొరికావుగా.
మరి నేను
ఇప్పుడే నేను నచ్చానన్నా?
అంటే అమ్మాయిలు నువ్వే కదా
నేను నచ్చలే.
నచ్చావు కాబట్టి నచ్చాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కింద కనిపిస్తున్న గంట కొట్టండి. అండ్ అంతకన్నా ముందు ఇలాంటి ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి.
మాకు సపోర్ట్ చేయండి గాయస్.
Thank you.